ప్రస్తుతం థియేటర్ చిత్రాల కంటే ఓటీటీకే ఎక్కువ ఆదరణ దక్కుతోంది. ఓర్మాక్స్ మీడియా విడుదల చేసిన గత వారం టాప్ ఐదు OTT సినిమాల జాబితాలో Kantara Chapter ఒకటి అగ్రస్థానంలో నిలిచింది. ఇతర చిత్రాలైన Baramulla, Loka Chapter ఒకటి, Jolly LLB మూడు కూడా ఊహించని వ్యూస్తో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు థియేటర్ సినిమాల కంటే OTT చిత్రాలకే ఎక్కువగా ఆదరణ దక్కుతుంది. ఆడియన్స్ ఓటీటీలోనే ఎక్కువగా మూవీస్ చూస్తున్నారు. ప్రస్తుతం గత వారం ఓటీటీలో ఎక్కువ మంది చూసిన OTT మూవీస్ ఏంటో లిస్ట్ వచ్చింది. ఓర్మాక్స్ మీడియా ప్రతివారం టాప్ ఐదు OTT మూవీస్ జాబితా ఇస్తుంటుంది. అరగంట కంటే ఎక్కువగా చూసిన ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుని ఈ లిస్ట్ ఇస్తుంటుంది. అన్ని OTT ప్లాట్ఫామ్స్ల నుంచి ఈ జాబితాని ఎంపిక చేస్తుంటారు. తాజాగా ఇందులో కాంతార రెండు దుమ్ములేపుతోంది. మరి టాప్ ఐదు OTT సినిమాలేంటో చూద్దాం. Kantara Chapter ఒకటి మూవీ గత నెలలో వచ్చి విశేష ఆదరణ పొందింది. విజయదశమి సందర్భంగా విడుదలైన ఈ మూవీ ఎనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్లని సాధించింది. ఇందులో Rishab Shetty హీరోగా నటించగా ఆయనే దర్శకుడు కావడం విశేషం. ఆయనకు జోడీగా రుక్మిణి వసంత్ హీరోయిన్గా చేసింది. రెండేళ్ల క్రితం వచ్చిన కాంతారకిది ప్రీక్వెల్. బాక్సాఫీసు వద్ద దుమ్ములేపిన ఈ మూవీ ఓటీటీలోనూ సత్తా చాటుతోంది. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ చిత్రం మూడు మూడు మిలియన్ వ్యూస్తో టాప్లో ఉంది. రెండో స్థానంలో హిందీ మూవీ Baramulla ఉంది. మానవ్ కౌల్, భాషా సుంబి, నీలోఫర్ హమీద్ వంటి వారు నటించిన ఈ మూవీ సూపర్ నేచురల్ హర్రర్గా వచ్చింది. రెండు వారాల క్రితం విడుదలైన ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. ప్రస్తుతం ఇది ఓటీటీలో విశేష ఆదరణ పొందుతుంది. గత వారంలోనే మూడు మిలియన్ వ్యూస్ సాధించడం విశేషం. మూడో స్థానంలో మలయాళ సంచలనం Loka చాప్టర్ ఒకటి ఉంది. కళ్యాణి ప్రియదర్శన్, నెస్లన్, శాండీ మాస్టర్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ మూవీకి డామినిక్ అరుణ్ దర్శకుడు. Dulquer Salmaan నిర్మాత కావడం విశేషం. సూపర్ హీరోగా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీసు వద్ద సంచలనం సృష్టించింది. ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన విడుదలై ఏకంగా మూడు వందల కోట్లు సాధించింది. మోహన్ లాల్, మమ్ముట్టిలకు పెద్ద షాక్ ఇచ్చింది. ఈ సినిమా ప్రస్తుతం జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇది రెండు రూపాయలు ఏడు మిలియన్ వ్యూస్తో ఓటీటీలో టాప్ మూడులో నిలిచింది. నాల్గో స్థానంలో బాలీవుడ్ మూవీ Jolly LLB మూడు ఉంది. లీగల్ కామెడీ డ్రామాగా రూపొందిన ఈ చిత్రంలో అక్షయ్ కుమార్, అర్షద్ వార్సీ, సౌరభ్ శుక్లా ప్రధాన పాత్రలు పోషించారు. దీనికి సుభాష్ కపూర్ దర్శకత్వం వహించారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన విడుదలైన ఈ మూవీ థియేటర్లలో ఫర్వాలేదనిపించుకుంది. పెద్ద హిట్ కాదు, కానీ ఓటీటీలో మాత్రం రచ్చ చేస్తోంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీ రెండు రెండు మిలియన్ వ్యూస్తో టాప్ నాలుగులో ఉండటం విశేషం. థియేటర్లలో కంటే ఓటీటీలో దీన్ని ఎక్కువగా చూస్తున్నారు. ఇండియన్ ఓటీటీలో విశేష ఆదరణ పొందుతున్న చిత్రాల్లో హాలీవుడ్ మూవీ ఉండటం విశేషం. జులైలో విడుదలైన the Fantastic Four First Steps movie top ఐదులో ఉంది. జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీ రెండు మిలియన్ వ్యూస్తో రచ్చ చేస్తోంది. మార్వెల్ నుంచి సూపర్ హీరో కథతో వచ్చిన ఈ చిత్రానికి మాట్ షాక్మన్ దర్శకుడు. Pedro Pascal, Vanessa Kirby, Ebon Moss, Joseph Quinn ముఖ్య పాత్రలు పోషించారు. ఇది థియేటర్లో దుమ్ములేపింది. ఏకంగా నాలుగు వేల కోట్లకు పైగా వసూళ్లని రాబట్టింది. ఇప్పుడు ఓటీటీలోనూ విశేష ఆదరణ పొందడం విశేషం. మొత్తంగా OTT ప్లాట్ఫామ్స్లో ఈ చిత్రాలు సాధిస్తున్న విజయం ప్రేక్షకుల అభిరుచిలో మార్పును సూచిస్తుంది.
కాంతార రెండు వంటి సినిమాలు భారీ వ్యూస్తో డిజిటల్ ప్రపంచంలోనూ సంచలనం సృష్టిస్తూ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.